హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీకు థంబ్‌నెయిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా! ఇవాల్టి వీడియోలో అక్క కూతురు, మొదటి కూతురు పెళ్ళండి. ఆల్రెడీ పెళ్ళి అయిపోయి ఆగస్టు 23వ తేదీ అయిపోయింది. కానీ చాలామంది అడుగుతూ ఉన్నారు. నేనైతే వీడియోలు కొంచెం లేటుగా పోస్ట్ చేస్తూ ఉన్నందుకు నన్ను క్షమించండి. ఈరోజు ఏంటంటే గాన ఆల్రెడీ మామూలుగా ఎంగేజ్మెంట్ వీడియో అయిపోయింది. అలాగే మేము గోల్డ్ షాపింగ్ చేసినది కూడా ఒక వీడియో పెట్టాను. అలాగే పెళ్ళికి మేము ఏ విధంగా అరేంజ్ చేసుకున్నాము, అలాగే చలా ముద్ద వీడియో కూడా అయిపోయిందండి. ఈరోజు ఏంటంటే గాన ముహూర్తానికి ముందు రోజు మనం ఏ విధంగా అరేంజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అయితే ఈరోజు మా ఇంట్లో మెహందీ ఫంక్షన్ అండి. అంటే ఓ డెక్కులు పెట్టుకొని అవన్నీ ఏం చేసుకోలేదు. మనకు దగ్గరైనటువంటి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. చక్కగా అందరు పెట్టించుకోవటానికి ఇక్కడికి వచ్చారు మా బంధువులు. అయితే నేను కొంచెం లేటుగా వచ్చానండి. ఎందుకంటే నాకు కొన్ని పనులు అప్పచెప్పారనమాట. మీకందరికీ తెలిసిందే కదండి, పెళ్ళి అయ్యేంత వరకు కూడా ఏదో ఒక పని హడావిడి ఉంటుంది. కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాము. అలా మర్చిపోకుండా ఉండాలి, ముహూర్తానికి ముందు మనం ఏ పనులు చేసుకోవాలి అనేది కొంచెం జస్ట్ నాకు తెలిసిన ఐడియాస్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే మెహందీ ఫంక్షన్ అప్పుడు మనకి కనీసం అంటే ఒక్కరొక్కరికి ఒక్కొక్క గంట పడుతుందండి, అవునా? ఇక్కడ పాప వాళ్ళు మాత్రం పెట్టడానికి వచ్చిన వాళ్ళు కర్నూలు అనమాట. వాళ్ళని కంపల్సరీగా మనము కోవెలకుంట్ల అంటే మర్చిపోయినా చెప్పలేదు కదండి. మా అక్క వాళ్ళ ఊరు వచ్చేసి రామిరెడ్డిపల్లె గ్రామము, సంజామల మండలం అండి. నంద్యాల నుంచి రామిరెడ్డిపల్లెకి వచ్చేసి కనీసం అంటే 2 గంటల జర్నీ ఉంటుందండి. అయితే ఈ మెహందీ ఫంక్షన్ అప్పుడు నాకు కొన్ని పనులు నంద్యాలలో చెప్పారు. అవన్నీ క్లియర్ చేసుకొని మధ్యలో మా పెద్దమ్మ కూతుర్ని ఎక్కించుకొని అలాగే మా వదినని ఎక్కించుకొని ఇక్కడికి వచ్చానండి. కొంచెం లేట్ అయిందనమాట.
ఇంక ఇక్కడ చూడండి, మామూలుగా మా అక్క కూతురు, చిన్న కూతురు ప్రతిదీ ఏదైనా కూడా సెల్లులో చాలా మంచి డిజైన్స్ ఉంటే గాన సేవ్ చేసుకుంటుంది. ఆ తర్వాత అందరికీ ఈ డిజైన్ వేయించుకోండి, ఇది బాగుంటుంది, అది బాగుంటుంది అని చెప్తూ ఉంటుంది. చాలా మంచి ఐడియా గల పిల్ల అండి. అందుకే అండి ప్రతి ఒక్కటి మనకు అమ్మ ఒక్కటే దొరకదు కానీ యూట్యూబ్లో అన్నీ దొరుకుతాయండి. ఏది సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది. అలాగే చాలామంది ఇళ్ళల్లో పెద్దవాళ్ళు ఉండింటారు కాబట్టి అలాంటి వాళ్ళు తర్జన భర్జన పడుతూ ఉంటారు. పెళ్లి రోజు ఏం చేయాలనో, ఎలా చేయాలనో అని చెప్పేసి కొంతమంది సెర్చ్ చేస్తూ ఉంటారు. అందులో నా వీడియో వస్తుంది అనేది ఒక చిన్న కోరికండి. ఇంకా ఇక్కడ చూడండి, మా అక్క పిల్లలు గోరింటాకు పెట్టించుకొని కూర్చొని కూర్చొని ఆవలిస్తూ ఉన్నారని చెప్పేసి అందరూ బాగా ఫ్రెష్గా తయారవ్వాలి అని చెప్పేసి నిప్పట్లు తీసుకొని వచ్చిందండి. ఆల్రెడీ మన వీడియోలో నిప్పట్లు ఎలా చేయాలి అనేది కూడా ఒక వీడియో షేర్ చేశాను. ఈ నిప్పట్లు వచ్చేసి మా వదిన చేసుకొని వచ్చిందంట. చాలా పల్చగా కరకరకరలాడే నిప్పట్లు, చాలా అంటే చాలా రుచికరంగా ఉన్నాయి. ఇంకా మా అక్క కూతురు చూడండి, చక్కగా ఇలాగా పెట్టించుకుంటుంది, ఆవలిస్తుంది, పడుకుంటుంది, లేస్తుంది. ఎంత లేదన్నా కూడా పెళ్లి కూతురికి రెండు చేతులు అలాగే కాళ్ళకు అనేసరికి ఎంత లేదన్నా 2-2.5 గంట అయితే పడుతుందండి. అయితే ఇక్కడ పనులన్నీ మా అక్క చిన్న కూతురు చాలా ప్లానింగ్ ప్రకారం చేసుకునిందండి. ఎలా చేసుకుందంటే, ఇప్పుడు చూడండి, మనం భోజనాలు పెట్టుకోవాలనుకో టేబుల్స్ అయితేనేమి, వంట చేసే సామాన్లు అయితేనేమి, మనం వేరే ఊరు నుంచి తెచ్చుకున్నామనుకో ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవుతాయని చెప్పేసి ఫస్ట్ మనకు ఊర్లో ఏవేవి దొరుకుతాయి అని చెప్పి ఊర్లో దొరికే వాటిని సామాన్లను కానీ టేబుల్లను కానీ మాట్లాడేసుకునింది. అలాగే వాళ్ళ ఊరికి దగ్గరలో పేరు సోమల ఉండిందండి. అక్కడ ఆ ఊర్లో మనకు ఏవేవి దొరుకుతాయి అని చెప్పేసి పేరు సోమలో ఉన్న వాళ్ళకి ఇంట్లో వాడుకోవడానికి పూలైతేనేమి, అలాగే ప్రధాన గడప అలంకరణ, గడపల మొత్తం అన్నింటికి అలంకరణలు అయితేనేమి ఇలాగ మాట్లాడుకోయింది. ఇంకా ఆ తర్వాత నంద్యాలలో ఏం చేసిందంటే, ఇక్కడ మామూలుగా ఏంటంటే గాన ముహూర్తం రోజు నలుగు పెట్టేటప్పుడు కార్యక్రమం అయితేనేమి, మంగళ స్నానానికి అయితేనేమి, స్టేజ్ ఎలా కట్టించుకోవాలి, మనకు ఎంత విడితి వస్తుంది, ఆ స్టేజ్కి తగ్గట్టుగా మనకు డెకరేషన్ ఎలా చేయించుకోవాలి, కొన్ని పింట్రెస్ట్ యాప్లలో చూసిందండి. సరే అని చెప్పేసి నంద్యాలలో ఈవెంట్స్ చేసే వాళ్ళని ఒక ముగ్గురిని కనుక్కుందండి. కనుక్కొని ఒక్కరి ద్వారానే మాట్లాడుకొని, మాకు ఇలాగ పందిరి వేయాలి, మీరు ఎక్స్ట్రాగా కొన్ని పూలు కావాలి, స్టేజ్ కట్టాలి, ఇలాగ డెకరేషన్ చేయాలి, ఎంత అవుతుంది మొత్తం ప్యాకేజ్ లెక్క మాట్లాడుకోయిందండి. మనకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా వాళ్ళే భరించేటట్టుగా మాట్లాడుకుంది. సో చక్కగా చాలా బాగా అరేంజ్ చేసుకునిందండి. నాకు అనిపించిందండి, మన పెళ్ళిళ్ళప్పుడు ఇవన్నీ లేవండి, మనకేమంత పెద్ద తెలియదులే. అయితే ఇలాగ మాట్లాడుకోవటం కూడా ఒక ఐడియాగా మాట్లాడుకోవాలి అంటే, మనం అదే టౌన్లలో ఉన్నామనుకో అన్నిట్లో కలిపి ఒకటే మాట్లాడుకుంటాం, సారా సౌట్ అంతే కదా. ముహూర్తం రోజు డెకరేషన్లు అయితేనేమి, సాయంత్రము పెళ్లి పందిరి కాడ అంటే మనకు ఫంక్షన్ హాల్కి పోయినప్పుడు ఎట్లా ఏ విధంగా అనేది టౌన్లో ఉన్న వాళ్ళకి మొత్తం ప్యాకేజ్ లెక్క మాట్లాడుకుంటాం, చక్కగా ఇచ్చేస్తాం.
ఈ పల్లెటూర్లలో చాలా కష్టమండి. అంతా మేనేజ్ చేయాలి అని చెప్పేసి మా అక్క ఏం చేసిందంటే 5 రోజులకి సరిపడా మామూలుగా వంట వాళ్ళని మాట్లాడుకుంది. స్వీట్స్ అయితేనేమి అన్నీ దండి దండిగా చేసి పెట్టుకునిందండి. ఏ దానికి కొరత లేకుండా చక్కగా చేసుకుంది. ఇంకా ఇప్పుడైతే నేను కొంచెం లేటుగా వచ్చానండి. నాకు బాధ్యతలన్నీ కల్పించారు కదా, అవన్నీ తీర్చుకొని ఇక్కడికి వచ్చేసాను.
అదో కాడలు పంజని పోయింది, కాడలు పంజరాన్ని.
మీరు పెట్టించుకుంటారా?
వేసాను.
చుట్టూరు పసుపు.
ఉంది లేలే కనిపించట్లా.
ఏం కాదు, ఇవి కూడా పడతాయి.
అంతే
పని చేసుకుంటున్నావునా?
అంతే.
మా దేవక్క చూడు ఎంత పని చేస్తుంది. సర్వలు బోకులు బొచ్చల సర్దు
బొట్టు చీరలు
వాళ్ళు ఇస్తారా?
మొగోళ్ళు ఎట్టిస్తారు మరి.
ఇక్కడ ఏం లేదండి, మామూలుగా ముహూర్తానికి ముందు రోజు పల్లెటూర్లలో ఈ విధంగా వెడ్డింగ్ కార్డ్స్ పంచుతారనమాట. అయితే అందరూ మగవాళ్ళే వెళ్తారు. కానీ అక్క వాళ్ళు ఏం చేశారంటే ఆడవాళ్ళందరికీ శారీస్ పంచారు కాబట్టి వెడ్డింగ్ కార్డ్స్ అమ్మడే చీర, పసుపు, కుంకుమ వెడ్డింగ్ కార్డు ఇచ్చి మరుసటి రోజు పెళ్లి కూతురు నిద్రపోతూ ఉంది. మనము చలాముద్ద అయినాల నుంచి పెళ్లి కూతురు పెళ్లి కూతురు అని పిలుస్తూ ఉంటాము. వాళ్ళకు ఒకలాంటి సిగ్గు వస్తూ ఉంటుంది కదండి. సో ఇంకా ఆ తర్వాత మా అన్నయ్య కూతురికి ఇలాగ పెట్టించానమాట. మా అన్నయ్య కూతురు సేమ్ నాలాగనే ఉంటుందండి. నేను పెళ్ళప్పుడు కూడా అమ్మాయి లాగానే ఉండేదాన్ని అనమాట. గోరెంటాకు పండిన తర్వాత మన పెద్దవాళ్ళు ఏమంటారు, అబ్బా ఎంత బాగా ఎర్రగా పండిందే, నీకు మంచి మొగుడొస్తాడులే అట్లాగా అంటూ ఉంటారు కదా. అసలు ఆ మురిపమైన మాటలు ఆ పెద్దవాళ్ళు అంటేనే అందమండి కదా. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు ముహూర్తం. ఇంకా అసలు చాలా హడావిడి లేచిన నుంచి. అందుకాబట్టి ముందు రోజు మనం అన్నీ అరేంజ్ చేసుకోవాలి కదా. అయితే పెళ్లి కూతురు ఇలాగా కప్పుకున్నటువంటి చున్నీ వచ్చేసి ప్లెయిన్గా ఉండిందండి. సరే వద్దని చెప్పి చిన్న చిన్న కుందన్స్ గమ్ము పెట్టేసి ఇలాగ అతికిచ్చారు. మనం అనుకుంటాము అబ్బా అప్పటికప్పుడు చేసుకోవచ్చులే ఏముంది అనుకుంటాం, కానీ ఆ పనే ఎంతో టైం అవుతుందండి. ఆ కుందన్స్ అతికేయడం ఎంతసేపు పట్టింది తెలుసా? అంతమంది ఉన్నా కూడా కనీసం అంటే ముక్కాలు గంట టైం పట్టిందండి. అదే ముందు రోజు ఒక వారం ముందు మనం చేసుకున్నామనుకో, ఆ టైంలో హ్యాపీగా అందరం కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా. అలా అనుకోము, పెళ్ళి అంటేనే సందడి, అట్లాగా హడావిడి పడుతూ ఉంటేనే అదొక ఆనందం కదా. అయితే ఇలాగ అన్ని చేసేసుకొని చున్నీని అయితే బాగా డెకరేట్ చేసేసారు. అలాగే అక్షింతలు కలుపుతున్నారండి. ముహూర్తం రోజు అందరూ అక్షింతలు వేసేసి ఆశీర్వదిస్తారు కదా, కాబట్టి అక్షింతలలో కొంచెం ఆవు నెయ్యి అలాగే పసుపు ఇలాగ కలిపి పక్కకు పెట్టేశారు. అలాగే మనము తయారు చేసుకున్నటువంటి స్వీట్స్, లడ్డు, కజ్జికాయలు ఇవి స్టాండర్డ్ అండి. మా రాయలసీమలో ప్రతి ఒక్కరూ ఏ కార్యక్రమం అయినా కూడా ఇలాగ అన్నీ చేసి పెట్టుకుంటారు. అవి మనము టక్కున పక్కన పెట్టుకున్నాం అనుకో ఎవరికైనా పెట్టించగలం అని చెప్పేసి తీసి పెట్టేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత మామూలుగా రోలు, రోకలి, ఇసురాయి వీటన్నింటిని కూడా మనము అలంకరించుకోవాలి.
సరే ఉదయాన్నే అలంకరించుకుందాంలే అని అనుకున్నాం, కానీ అక్క ఉండి మీరు ఉదయాన్నే లెయ్యలేరు, రాత్రి మాట్లాడుకుంటూ ఏ 1 గంటకో 2 గంటలకో పనుకుంటారు, కాబట్టి నా వల్ల కాదు తల్లి, రాత్రే మొత్తం అలంకరించుకోండి అని చెప్పారు. సరే ఇంకా అందులో ఎవరిండ్లకు వాళ్ళు పోతే మళ్ళీ రావడం అంటే కష్టం లేండి అని చెప్పేసి లక్ష్మక్క, దేవక్క, మా గురు, నేను ఇట్లాగా ఏం చేసామంటే సరస్వతక్క అందరము మళ్ళీ డ్రెస్సులు మార్చుకున్నామండి. ఒకటే చీరలో ఫోటోలు ఏం బాగుంటుందిలే అని చెప్పేసి ఇట్లాగా చక్కగా అందరు డ్రెస్సులు మార్చుకొని ఈ విధంగా రోలునైతే అలంకరిస్తున్నారండి. ఇంకా ఇలాగ అలంకరించేటప్పుడు నిజంగా న్యాచురల్గా మనం మాట్లాడుకుందాము. కొందరు ఏమంటారు, స్టూల్ మీద మంచి క్లాత్ వేయండి అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారు, ఏహే లేదులే మంచిగా ముగ్గులు వేద్దాము, కుబేర ముగ్గు వేస్తాం బాగుంటుంది అని చెప్పేసి ముగ్గు వేశారు. ముగ్గు వేసినాక మంచిగా కలర్లు వేస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి కలర్స్ వేశారు. భలే బాగుంటుంది కదండి పెళ్ళిళ్ళల్లో. ఒకరి మాట ఒకరు వినరు, మనదే నెగ్గాలి అని కొంతమంది ఉంటారు. కొంతమంది సరేలే ఇట్లా చేస్తే బాగుంటుందా అని చెప్పేసి కొందరు వింటూ ఉంటారు కదా. ఇంకా అక్కడ అలంకరించే మెథడ్ అంటే నాకు పెద్దగా రాదులేండి అని చెప్పేసి నా పని నేను చేయాలి కదా అని చెప్పి అక్క వాళ్ళవి బ్లౌజులు, మావి కొన్ని బ్లౌజులు తీసుకొని మనము ఉదయాన్నే చాలా హడావిడిగా రెడీ అవుతుంటామని చెప్పేసి ఇలాగా బ్లౌజులు అన్నింటికి స్వెట్ ప్యాడ్స్ ఇలాగ పెడుతూ ఉన్నానండి. నేను పెట్టినది మీరు గమనించారో లేదో, మనకు మామూలుగా మడత ఉంటుంది కదా, ఇలాగ ఒక సైడ్కి అనేసి ఇలాగ ప్యాడ్ని పెట్టేసి మనం తీస్తే చక్కగా మనకి చంకలో ఉండేటట్టు కుదురుకుంటుంది. అలాగా చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం అందరి బ్లౌజులకు ఇలాగ పెట్టేశాను. అందులో మనం ఏంటంటే చీర కన్నా బ్లౌజులకు ఎక్కువ రేటు పెడుతూ ఉన్నాం వర్కులకు కదా, కాబట్టి మనకి ఎక్కడా చెమట పట్టకుండా ఇలాగా కొంతమందికి చెమట ఎక్కువగా పట్టే వాళ్ళకు రెండు రెండు స్వెట్ ప్యాడ్స్ వేసానండి. చక్కగా ఎక్కడ భంగం కాకుండా. అందులో మనం ఫంక్షన్ హాల్లో ఏసీ ఫంక్షన్ హాల్స్ కాబట్టి మనకు కొంచెం మేలే అనిపిస్తుంది. సో ఈ విధంగా అందరి బ్లౌజులకైతే పెట్టేస్తూ ఉన్నాను.
అర్థమైంది, అర్థమైంది.
ఫాస్ట్ లెర్నర్ పిన్ని.
మీ అమ్మ వాళ్ళు టౌన్ లో ఉండే వాళ్ళు, మేము పల్లెటూరులో ఉండే వాళ్ళం.
పల్లెటూరు పల్లెటూరు అని అన్ని న్యూ మోడల్ శారీస్ అన్ని కడుతుంది. చూడు ఎంత టెక్నాలజీగా నువ్వే బాగా తెచ్చుకున్నావు.
ఏం కడుతున్నానమ్మా? ఏముంటాయమ్మా పాతవి, మీ పుణ్యాన వర్క్ లేపించుకుంటుని అంతే, మీరు వండుకొని, మీరు లేకపోతే మామూలుగానే కుట్టుకుందును.
అబ్బా. ఇంకా పంగిచ్చి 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 మా ఎక్క లేదు లేదంటే కష్టపడి
ఓ అక్క నింటే ఓ అబ్బా.
చూడు.
ఇంకా తర్వాత మా అక్క కూతురు, పెద్ద కూతురు అండి, పెళ్లి కూతురు అన్నీ రెడీగా ఇలాగ పెట్టేసుకుంటుంది. ఉదయాన్నే మనం ఏ శారీ కట్టుకోవాలి, పసుపు ఫంక్షన్ అప్పుడు ఏది కట్టుకోవాలి, సాయంత్రం ఏది కట్టుకోవాలి, అలాగే మనం ఫంక్షన్ హాల్కి వెళ్ళిన తర్వాత మామూలుగా నలుగు పెట్టేటప్పుడు ఒకటి, అలాగే సంగీత్ ఉంది కాబట్టి ఏ డ్రెస్సులు వేసుకోవాలి అనేది ఒక ప్లానింగ్ ప్రకారం సర్దుకున్నామనుకో ఎక్కడా తొదపడకుండా చక్కగా తీసుకొని మనం వేసేసుకోవచ్చు, అంతే కదండి.
ఇంకా డెకరేషన్ చేసేవాళ్ళు నైట్ 2కు అలాగా వచ్చారండి. వచ్చి ఈ విధంగా డెకరేట్ చేశారనమాట. ఇది మామూలుగా పేరుసోముల అంటే వీళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న ఊరు వాళ్ళే ఇలాగా డెకరేషన్ చేసేసారు. మనము ముందు రోజే సాయంత్రం చేసామనుకో మళ్ళీ మరుసటి రోజు ఉదయానికి కొంచెం వాడబట్టినట్టుగా ఉంటాయి అని చెప్పేసి నైట్ ఇలాగ 2 గంటలకు రమ్మన్నారు. చక్కగా చేసేసారు. తెల్లవారిందండి. అయితే అక్క మాత్రము అందరికీ ఊర్లో ఉండే వాళ్ళకైతేనేమి మాకైతేనేమి మీరు రాత్రి లేటుగా పడుకుంటారు, ఉదయం మాత్రం నాకు 6 గంటలకల్లా ఇక్కడ మీరు హాల్లో ఉండాలని చెప్పేసింది. సరే అని చెప్పి అందరం రెడీ అయ్యి వచ్చామండి. దేవక్క, లక్ష్మక్క, ఇంకా మా గురు అందరం తొందరగా రెడీ అయ్యాము. అయితే నైట్ మాత్రము రోలు రోకల్ని పూజించుకున్నాం, కానీ ఉదయాన్నే ఇలాగ ఇసురాయిని మాత్రం పూజించుకున్నామండి. మామూలుగా అయితే అదే రోజే పూజించుకోవాలి, కానీ కొంచెం లేట్ ప్రాసెస్, అప్పట్లెక్క మనము అంత యాక్టివ్గా ఉండట్లేదు కదండి. కాబట్టి ముందు రోజే ఇలాగా చేసేసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే మనము పసుపు దంచుకోవాలి. అలాగే నలుగు పెట్టేటప్పుడు పెసరపిండి కానీ, నలుగు పిండి కానీ, శనగపిండి కానీ మనకు ఏది అవైలబిలిటీ ఉంటుందో వాటితోనే మనము మంగళ స్నానం చేయిస్తాము. ఇంకా ఇప్పుడైతే పసుపు దంచే కార్యక్రమము చూసేద్దాము. మా వదిన గారి పాట వినుకుంటూ మిగతా కార్యక్రమాలు చూసేద్దామండి.
రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహా ఆహా ఆహా. చెలులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. చెలులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి.
పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి.
చూశారు కదండి, మా వదిన గారు చాలా చక్కగా పాట పాడారు కదా. వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఈ కార్యక్రమం అయిపోతుండగానే ఇంకో సైడ్కి ఇలాగా వరుసైన వాళ్ళైనా ఒకటే, లేదు అంటే ఎవరైనా కూడా ఎర్రమన్నుని తీసుకొని ఇలాగా అలుకుతారనమాట. మనము ఒక వీడియోలో ముగ్గు వేసే విధానం ఎలా వేసుకోవాలి సింపుల్గా అనేది కూడా ఒక వీడియో షేర్ చేశానండి. నేను చేశాను కానీ నేను పాటించలేదు. చూడండి, ఇక్కడ అందరూ నన్ను అరుస్తూ ఉన్నారు, నువ్వు ముగ్గు వేసే తీసుకొని రావచ్చు కదా, ఎట్లా మర్చిపోతావని అరుస్తూ ఉన్నారు. ఎలాగైతేనేమి మా అక్క చక్కగా నలుగుకు వేసే ముగ్గులు వేసేసిందండి. ఇంకా ఆ తర్వాత ఫస్ట్ రోకల్ని కూడా ఇలాగా ఎర్రమన్ను అలాగే కొంచెం సున్నం పెట్టేసి పసుపు కుంకుమ ఇలాగా డెకరేషన్ చేశారు. పాత పద్ధతిలోనే చేశారండి. కొత్త పద్ధతిలో అయితే కలర్ కలర్ కాగితాలు పెట్టి వాటికి మంచిగా పూలు పెట్టేసి డెకరేట్ చేస్తారు. కానీ ఇక్కడ పాత పద్ధతులలోనే చేసుకుందామని చెప్పేసి ఇలాగా చేస్తూ ఉన్నారు. మనం కంపల్సరీగా ఇంట్లో ఒక 5 మందిని కానీ 9 మందిని కానీ ఇలాగ పెట్టేస్తే మనము కరెక్ట్ టయానికి ఎదగలము. అంటే ఎంత లేదన్నా కూడా రామిరెడ్డిపల్లి నుంచి నంద్యాలకి, నంద్యాలలో పెళ్లి కాబట్టి 2 గంటల టైం పడుతుంది. అందులో చాలా మందిని జనాలను పిలిచారండి. ప్రతి ఒక్కరూ నలుగు పెట్టాలి అంటే చాలా కష్టం. ఇక్కడే టైం అంతా అయిపోతే మనము నైట్ సంగీత అవన్నీ ఎలా చేసుకుంటాం చెప్పండి అని చెప్పేసి ఇలాగా ఒక 11 మందితో దగ్గరైన వాళ్ళతో వరుసైన వాళ్ళతో ఇలాగ నలుగు పెట్టించింది. సో మేమైతే మా సైడ్ ఇలాగనేనండి ఫస్ట్ పోలు పోసేస్తాము. పోలు కూడా కొంతమంది బియ్యంతో పోస్తారు, కొంతమంది జొన్నలతో పోస్తారు. అక్క వాళ్ళు మాత్రం జొన్నలతో పోసేశారు. పెట్టడం మాత్రం అక్షింతలు మామూలుగా మనం కలిపి పెట్టుంటాం కదా, ఆ బియ్యంతోనే ఇలాగ నలుగు పెడతారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. ఇంకా ఇప్పుడు చూడండి పెళ్లి కూతురు రెడీ అయ్యి వచ్చిందనమాట. ఎంత చక్కగా ఉంటుందంటే నిజంగా చాలా బాగుంటుందండి. అమ్మాయి బాగా హైటు, అలాగే శారీ కడితే చాలా చక్కగా కట్టుకోగలదు. తన వరకు మేకప్ అయితే ఆమె వరకు చాలా బాగా చేసుకుంటుందండి. మనం అనుకుంటాం కానీ మేకప్ వాళ్ళని పిలుచుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, కాకపోతే ఏంటంటే పెళ్ళప్పుడు మనము హడావిడిగా ఉంటాము అని చెప్పేసి ఆ చీర కట్టడం లేట్ అవుతుంది అని చెప్పి మేకప్ వాళ్ళని మాట్లాడుకుంటాం. కానీ మన సొంతంగా మనం చీర కట్టుకొని మనం రెడీ అయితే చాలా బాగుంటామండి. అందులో పెళ్లి కూతురికి కూడా శారీ చాలా బాగా సెట్ అయిందండి. మనం మంచి కలర్స్ తీసుకొని సెట్ చేసుకుంటే చాలా బాగుంటాం అన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం ఫస్ట్ స్టార్టింగ్ వరుసైన వాళ్ళు అంటే మేనత్త గారు, అవ్వగారు అలాగా ఈ విధంగా పూజించాలండి. చేతులకి పసుపు పెట్టేసి ఆ తర్వాత కుంకుమ పెట్టి ఆ తర్వాత ఇలాగ నలుగు పెట్టేసి మనం చేసిన తర్వాత పెళ్లి కూతురు వచ్చేసి తాంబూలం ఇచ్చి ఇలాగ కాళ్ళకు ముక్కోవాలి. ఇంకా ఆ తర్వాత కన్న తల్లిదండ్రులు వచ్చేసి ఇలాగ ఆశీర్వదించాలి అనమాట. సో ఇంకా నెక్స్ట్ మనం ఎవరమైనా కూడా నలుగు పెట్టుకోవచ్చు. అయితే ఈ కార్యక్రమం మేము కరెక్ట్గా అనుకున్న టయానికి 7:30కే మొదలు పెట్టేశాము. ఒక్క గంట లోపలే అంత పని అంతా అయిపోయిందండి. 9 కల్లా మేము బయటికి వచ్చేసాం. బయట మామూలుగా డెకరేషన్ చేయించుకున్నాం కదా. ఇంకా అక్కడ కూర్చోబెడితే అందరూ వచ్చి అక్షింతలు వేస్తారు. ఇంకా ఇప్పుడైతే నలుగు కార్యక్రమం చూసేద్దామండి.
సువి కస్తూరి రంగ సువి కావేటి రంగ సువి రామాభిరామ సువిలాలి. శ్రీకరంబుగాను నేడు శివుని కళ్యాణమనుచు శ్రీ కళ్యాణమనుచు చేయుచుండిరి. అంచెలంచెలు అరుగు వేసి పంచవన్నెల ముగ్గులెట్టి పంచవన్నెల ముగ్గు మీద పడతుల్ మువ్వురు. మేనమామ వచ్చినాడు పట్టు చీర తెచ్చినాడు కుంచెపోసి కట్టరమ్మ మోహనాంగికి.
ఇంక ఇక్కడ చూడండి, మామూలుగా ఉదయం పసుపు దంచాము, ఇసిరాము కదా. కానీ ఫొటోస్ కోసం అని చెప్పేసి ఉదయం పెళ్లి కూతురు లేదు కదండి అని చెప్పి సరేలే ఇట్లా పట్టుకో ఒక ఫోటో తీసుకుందాము, అలాగే ఇసిరేటప్పుడు కూడా ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పేసి ఇలాగ తీయించుకున్నాము. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో ఇలాగా హారతి ఇచ్చారండి. మనకు హారతి పాట పాడేవాళ్ళు చాలా తక్కువ అయ్యారు అని చెప్పి మేమైతే ఒక చిన్న మైక్ పెట్టుకొని హారతి ఇచ్చేసాము. ఇంకా ఆ తర్వాత మా బావ మా అక్క ఇలాగా కొన్ని ఫొటోస్ దిగుతూ ఉన్నారు. అసలు వాళ్ళు ఏం మురిసిపోతున్నారో నిజంగా నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించిందండి. కొన్ని కొన్ని సంఘటనలు ఏంటంటే మనం వెనక్కి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది కదండి, మీకు కూడా అంతేనా? ఇంకా ఫ్యామిలీ ఫోటో ఇద్దరి కూతుర్లతో ఇలాగ ఫోటో దిగారు. అలాగే అక్క చెల్లెళ్ళండి, అసలు నిజంగా ఎంత ప్రేమగా ఉంటారంటే పెద్దమ్మాయి చూడటానికే కానీ చాలా సున్నితమైన మనిషి, చిన్న ఆమె చాలా గట్టిదండి. ఇంకా ఆ తర్వాత మా అక్క వాళ్ళ చిన్న కూతురు ఫ్రెండ్స్ అందరూ ఇలాగా కలిసి ఫోటో దిగాము. చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఇంకా వీడియో చాలా పెద్దగా ఉంది అని చెప్పేసి ఇంతటి వరకే కట్ చేస్తూ ఉన్నాను. మెయిన్గా ముహూర్తానికి ముందు రోజు మనం ఎలా అరేంజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేశాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలోనే షేర్ చేస్తానండి. బాయ్ అండి.